ఇప్పుడున్న రోజులు ఎలాంటివంటే నిజం నలుగురికి తెలిసేలోగా అబద్ధం ప్రపంచమంతా చుట్టి వచ్చేస్తుందంట. అలాంటి రోజుల్లో బతుకుతున్నాము. మనం ఎవరికైనా నిజం చెప్తే నిజాన్ని మాత్రం నమ్మరు, కానీ అబద్ధం చెప్పామంటే అబద్ధాన్ని నిజంగా నమ్ముతారు. అలాంటి రోజుల్లో బతుకుతున్నాము. రోజులే అని కాదు, మనుషులు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నారు. మనం ఎన్ని మంచి పనులు చేసినా మనలో ఉన్న మంచి పనులు ఒక్కటి కూడా గుర్తించరు, కానీ ఏదైనా చిన్న నెగిటివిటీ కనిపించిందంటే ఆ నెగిటివిటీనే పట్టుకుంటారు. వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం మనం మంచి పనులు చేసినప్పటికీ మనలో ఉన్న ఆ ఒక్క నెగిటివిటీనే చూపిస్తారు. అలాంటి మనుషుల మధ్యన మనం ఉన్నాము. అలా అని వాటిని చూసి మనము బాధపడకూడదు. వాటిని చూసి మనం మన సంతోషాన్ని మనం కోల్పోకూడదు. ఇతరుల కోసం బతకడం కన్నా మన కోసం మనం బతకాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇతరుల కోసం బతికినప్పుడు మనం మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేము. ఇతరులను సంతోషపెట్టాలని ఎంత ప్రయత్నించినా నీ సంతోషాన్ని కోల్పోతావు తప్ప వాళ్ళు సంతోషంగా అయితే ఉండలేరు. ఎందుకంటే మనల్ని ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ద్వేషించే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాంటి రోజుల్లో బతుకుతున్నాము. నేనైతే నా జీవితంలో చాలా చూశాను. నేను ఎవరినైతే ఎక్కువగా గౌరవించి ప్రేమించానో అలాంటి వారే నన్ను తక్కువగా చూసిన రోజులు కూడా నాకు ఉన్నాయి. అలాంటప్పుడు నేను చాలా బాధపడ్డాను. కానీ కాలక్రమేణా నేనే తెలుసుకున్నాను, అలాంటి మనుషుల గురించి ఒక్క క్షణం కూడా మనం వృధా పరచుకోకూడదని. ఎందుకంటే అలాంటి వాళ్ళ కోసం ఆలోచించినప్పుడు మనం మనశ్శాంతిని కోల్పోతాం. నేనైతే నా జీవితంలో నేర్చుకున్న గొప్ప లెసన్ ఏదైనా ఉందంటే ఇదే. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నన్ను బాధ పెట్టే వాళ్ళ గురించి ఒక్క క్షణం కూడా నేను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. అందుకే అలాంటి వాళ్ళ కోసం నేను ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే నేను నా జీవితంలో నేను ఎన్నో చూశాను, ఇలాంటివి బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం మనం ఆలోచించామంటే మన సమయాన్ని వృధా పరుచుకున్నట్టే, అండ్ మన జీవితంలో మనం సంతోషం కూడా కోల్పోయినట్టే. అందుకే నేను అలాంటి వాళ్ళ కోసం ఒక్క క్షణం కూడా ఆలోచించను. అలా అని వాళ్ళని ద్వేషించాలని కాదు, ఎవరిని కూడా మనం ద్వేషించకూడదు. ఎందుకంటే మన శత్రువునైనా మనం ప్రేమించమని దేవుడు వాక్యం చెప్తుంది. కాబట్టి నేను అలాంటి విషయంలో వాళ్ళని ఎప్పుడైతే ద్వేషించలేదు. కానీ అలాంటి వాళ్ళ కోసం నేను ఒక్క క్షణం కూడా నేను ఆలోచించడం అయితే మానేశాను, ఆలోచించను. ఎందుకు అలాంటి వాళ్ళ కోసం ఆలోచించి మనంలో టెన్షన్స్ పెట్టుకోవడం, మనం ఎందుకు మన హ్యాపీనెస్ కోల్పోవడం అని. సో అప్పటి నుంచి అయితే నేనైతే అలాంటి విషయాలు ఆలోచించకపోయినప్పటి నుంచి నేనైతే హ్యాపీగా ఉండగలుగుతున్నాను. మీరు కూడా ఇలాంటి మనుషులు మీ జీవితంలో చూసుంటారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. నేనైతే నా జీవితంలో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క లెసన్ అయితే నేర్చుకున్నాను. నాకు పెళ్ళి కాకముందు కన్నా పెళ్ళి అయిన తర్వాతే నేను నేర్చుకున్న లెసన్స్ ఎక్కువయ్యాయి. ఎందుకంటే పెళ్ళి తర్వాతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మనుషులతో మనకి బంధం ఏర్పడుతుంది. సో ఎవరు ఎటువంటి వారు అనేది వాళ్ళతో మూవ్ అయిన బట్టే మనకు తెలుస్తుంది. సో అలాంటి విషయాల్లో కూడా మనం ఎప్పుడు కూడా బాధపడకుండా ఎప్పుడు హ్యాపీగానే ఉండాలి.